హలో ఫ్రెండ్స్, నమస్తే. ప్రముఖ నటుడి భార్య కన్నుమూత. ప్రముఖ డిఓపి సెంథిల్ ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన భార్య రూహి కొద్దిసేపటి క్రితమే మృతి చెందింది. గత కొంతకాలం అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె చికిత్స పొందుతూ మృతి చెందినట్లు తెలుస్తుంది. సెంథిల్ కుమార్ మరియు రూహి 2009 సంవత్సరంలో వివాహం చేసుకున్నారు. రూహి వృత్తిరీత్యా యోగా శిక్షకురాలు. ఆమె చాలా కాలం పాటు స్టార్ హీరోయిన్ అనుష్క శెట్టితో కలిసి పనిచేసింది. కోవిడ్-19 నుండి రూహికి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఎదురయ్యాయి. అప్పటి నుంచి ఆమె చికిత్స తీసుకుంటూనే ఉన్నట్లు తెలుస్తుంది. ఇక నేడు రూహి ఆరోగ్య పరిస్థితి మరింత క్షీణించింది. ఆమె ఆర్గాన్స్ అన్ని ఫెయిల్ అవడంతో మృతి చెందినట్లు వైద్యులు తెలుపుతున్నారు. రూహి మరణం పరిశ్రమను దిగ్భ్రాంతికి గురిచేసింది. సెంథిల్ కుమార్ భార్యకు ప్రముఖులు నివాళులు అర్పిస్తున్నారు. ఇక సెంథిల్ కుమార్ గురించి తెలుగు ప్రేక్షకులు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. రాజమౌళి సినిమాలకు సినిమాటోగ్రాఫర్గా పనిచేసి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. మగధీర నుంచి బాహుబలి వరకు ఆయనే డిఓపిగా పనిచేశారు. ఇక ఆయన వర్క్ ఎన్నో అవార్డులు అందుకున్నాడు. ఇంత చిన్న వయసులో ప్రేమించే భార్యను పోగొట్టుకోవడం ఎంతో పెద్ద విషాదమని చెప్పాలి. ఈ జంటకు ఇద్దరు కుమారులు. ఇక పలువురు ప్రముఖులు ఆయనకు దేవుడు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పుకొస్తున్నారు.